భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ శ్లోకం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ సిద్ధయో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. తాత్పర్యం: ఓ ధనాన్ని జయించిన వాడా, ఆసక్తిని వదిలి యోగ స్థితిలో ఉంటూ కార్యసిద్ధి అయినా కాకపోయినా సమభావం కలిగి కర్తవ్య కర్మలను ఆచరించు. సమత్వమే యోగమని అంటారు. భగవద్గీత రెండవ అధ్యాయము యాభైవ శ్లోకం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. తాత్పర్యం: సమబుద్ధి కలవాడు తన పాపపుణ్యాలను ఈ జన్మలోనే నశింపజేసుకుంటాడు. కాబట్టి నువ్వు కూడా అలాంటి యోగాన్ని అనుసరించి కర్తవ్య కర్మలను ఆచరించు. యోగమే కర్మలలోని కౌశలం. భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్త పదం గచ్చంత్యనామయం. తాత్పర్యం: ఎంచేతంటే సమబుద్ధి గల జ్ఞానులు కర్మల వల్ల కలిగే ఫలితాన్ని వదిలి జన్మ అనే బంధం నుండి విడువడి దుఃఖరహితమైన పరమపదాన్ని పొందుతారు. భగవద్గీత రెండో అధ్యాయము యాభై ఐదవ శ్లోకం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. తాత్పర్యం: అర్జున, ఎప్పుడు ఒకానొక పురుషుడు మనసులో ఉండే కో సమస్తమైన కోరికలను వదిలివేస్తాడో, ఆత్మలోనే ఆత్మసంతుష్టుడై ఉంటాడో అప్పుడే స్థితప్రజ్ఞుడని చెప్పబడతాడు.